డబుల్ ఇంజన్ కాదు, డమ్మీ ఇంజిన్, Modi కి సవాల్ విసురుతున్న స్టాలిన్. తమిళనాట ఎన్నికల కురుక్షేత్రం. ప్రధాని నరేంద్ర Modi డబుల్ ఇంజన్ అంటుంటే ఎంకే స్టాలిన్ అంతే ఘాటుగా బదులిచ్చారు. ప్రధాని చెప్పేది డబుల్ ఇంజన్ కాదు, డమ్మీ ఇంజన్ అంటూ సెటైర్లు వేశారు. తమిళనాడులో మీ ఇంజన్కి ట్రాక్ లేదు, రాదు అంటూ తనదైన శైలిలో స్టాలిన్ నిప్పులు చెరిగారు. ముందు అన్ని రాష్ట్రాలకు కేంద్రం నిధులు సమానంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు వస్తే డబుల్ ఇంజన్ అంటారు, వేరే పార్టీ అధికారంలో ఉంటే నిధులలో కోత, ఇదేనా మీ డబుల్ ఇంజన్ పాలన అంటూ విరుచుకుపడ్డారు. దక్షిణాదిలో పాగా వేయాలని, అందున తమిళనాడులో కూటమిగా అయినా అధికారంలోకి రావాలని Modi షా కంకణం కట్టుకున్నారు. తమిళనాడులో రాజకీయ సెగలు అసెంబ్లీ ఎన్నికలకు ముందే కాకరేపుతున్నాయి. ప్రధాని Modi అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి తెరలేపారు. ఎన్డీఏ బహిరంగ సభలో అధికార డీఎంకే సర్కార్పై విరుచుకుపడ్డారు Modi. డీఎంకే అంటే కేవలం ఒక పార్టీ కాదని, అది కరప్షన్, మాఫియా, క్రైమ్, సీఎంసీ కూటమి అంటూ Modi తనదైన శైలిలో విమర్శనాస్త్రాలు సంధించారు. తమిళనాడు అభివృద్ధి తమతోనే సాధ్యమవుతుందని తేల్చి చెప్పారు. కేంద్రంలో రాష్ట్రంలో ఒకే పార్టీ ఉండాలని, అది డబుల్ ఇంజన్ సర్కార్ అవ్వాలని పదే పదే నొక్కి చెప్పారు ప్రధాని Modi. ఏఐడిఎంకే నేత ఎడప్పడి పళనిస్వామితో కలిసి Modi వేదికను పంచుకున్నారు. జయలలిత మరణం తర్వాత కొంత రాజకీయ శూన్యత తమిళనాట కనిపిస్తుంది. ఆ శూన్యతను తమకు అనుకూలంగా మార్చుకునే పనిలో భారతీయ జనతా పార్టీ అధిష్టానం పూర్తిగా నిమగ్నమైందనే చెప్పాలి. ప్రధాని విమర్శలు కాదు, ఏకంగా ఎదురుదాడికి దిగారు. దీంతో స్టాలిన్ సర్కార్ అప్రమత్తమైంది. Modi కి స్టాలిన్ అంతకు మించి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. డబుల్ ఇంజన్ ఫార్ములాను ఏకిపారేశారు తమిళనాడు సీఎం Modi. మీది డబుల్ ఇంజన్ కాదు, ప్రజలను మభ్యపెట్టే డమ్మీ ఇంజన్ అంటూ తమిళనాడులో మీ డమ్మీ ఇంజన్కు చోటే లేదంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. కేంద్ర ప్రభుత్వం నిధుల విషయంలో అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తోందంటూ తనదైన శైలిలో కౌంటర్ అటాక్ చేశారు. తమిళనాడు తన స్వశక్తితో అభివృద్ధి పదంలో తమ పాలనలో ముందుకు దూసుకుపోతోందని, మా అభివృద్ధిని చూసి మీరే నేర్చుకోండంటూ చురకలంటించారు. ఢిల్లీ పాలకులకు తమిళనాడు ఎన్నటికీ తలవంచదని, ఆత్మగౌరవ పోరాటంలో వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని స్టాలిన్ గర్జించారు. విమర్శల పదును పెంచారు. Modi పక్కన కూర్చున్నవారు వారు నేతలు కాదు, అవినీతి కేసుల్లో ఇరుక్కున్న దొంగలు, దోషులు అంటూ ఘాటు వ్యాఖ్యలు గుప్పించారు. భారతీయ జనతా పార్టీ నేతలు తమిళ సంస్కృతిని, భాషను ఎన్నటికీ గౌరవించరని, వారు కేవలం అధికారం కోసమే తమిళనాడుపై కపట ప్రేమతో వస్తున్నారని మండిపడ్డారు. తమిళ వ్యతిరేక శక్తులను రాష్ట్రం నుంచి తరిమికొట్టడానికి తాము కంకణబద్దులమై ఉన్నామని తేల్చి చెప్పారు. ప్రధాని తన పర్యటనలో రాష్ట్ర సమస్యలను గాలికొదిలేసి మాపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారని, ఇందుకోసమేనా ఢిల్లీ నుండి వచ్చింది అంటూ స్టాలిన్ దుయ్యబట్టారు. ఎన్డీఏ బలప్రదర్శన చేద్దామనుకున్న తరుణంలో స్టాలిన్ ఇచ్చిన ఈ కౌంటర్ అటాక్ తమిళ ఓటర్లలో పెనుప్రభావమే చూపుతుందనేది రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్న మాట.
ఓవైపు కేంద్ర ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్న స్టాలిన్, మరోవైపు మార్పు కావాలంటున్న ప్రధాని నరేంద్ర Modi. ఈ ఉత్కంఠ పోరులో తమిళ ప్రజలు ఎవరి వైపు నిలుస్తారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. డబుల్ ఇంజన్ స్పీడ్ పనిచేస్తుందా, స్టాలిన్ చెప్పిన డమ్మీ ఇంజన్ ముందుకు సాగుతుందా అన్నది ఇప్పుడు అసలైన సస్పెన్స్.